Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం రెంటచింతలలో జరిగే వేదంతో వైద్యం అసలు ఎలా చేస్తారు, నిజంగా తగ్గుతుందో లేదో, ఊరికే ఏదో వీడియో పెడుతుంది ఈ అమ్మాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇవాళ నేను రెంటచింతలు వెళ్ళి వీడియో తీసుకొని వచ్చానండి. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు జరుగుతూ ఉంది. కాబట్టి ఆ వీడియోలో దృశ్యాలని మనం చూద్దాం. చాలా మంది తగ్గాయని చెప్పారండి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా నేను వీడియో తీయడం జరిగింది. ఇప్పటికైతే 250 మందికి అప్లికేషన్స్ రాసి వారికి వైద్యం జరుగుతూ ఉంది. గత 15 రోజులుగా జరుగుతుంది. ఇది చివరి రోజు 11వ తారీఖు రోజు చివరి రోజు అన్నమాట. ఇప్పటి వరకు అయితే చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయని వైద్యం చేయించుకున్న వారు చెప్తూ ఉన్నారు. వేదంలో ఎటువంటి అనారోగ్య సమస్యకైనా కూడా పరిష్కారం ఉందని గురువు గారు చెప్తూ ఉన్నారు. ఏది చేసినా మనం నమ్మకంతో చేయాలని చెప్తూ ఉన్నారు. ఈ వేదంతో వైద్యం చేయించుకోవాలి అంటే ఉదయంనే స్నానం చేసి పరగడుపున మాత్రమే ఈ వైద్యాన్ని చేయాల్సి ఉంటుంది.
నాకు ఒళ్ళన్నీ నొప్పులు, థైరాయిడ్ ఉంది. అందుకని ఒక ఎవరో చెప్తే వచ్చాను. నాకు ఒక్క రోజుకే కొంచెం తగ్గింది. వారం అయింది. వారం రోజుల నుంచి వస్తున్నా తగ్గింది. రోజుకు రోజు తగ్గుతూనే ఉంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కూడా, అవి కూడా పూర్తిగా తగ్గిపోయింది.
తల దిమ్మ వచ్చినట్టు.
ఒక్కదానే ఉంటున్నావా? ఇంట్లో ఎవరు ఉంటున్నారు?
కొడుకుంటారు, కోడళ్ళు, పిల్లలు.
అందరు ఉన్నారా? మరి ఏం ఆలోచిస్తుంటావు ఇంట్లో?
ఏం నేను టీవీ చూడను.
టీవీలు చూస్తున్నావా? నువ్వు దిండు కొంచెం ఎత్తు పెంచుకోమ్మా చాలు.
ఊరకనే.
బెల్లం తీసుకెళ్ళు. నిన్న రెండు పూట్ల బెల్లం తిన్నావా? తిను. దిండు కొంచెం ఎత్తు పెంచుకో. ఆ? చాలు, సరిపోతుంది.
పెద్ద దిండు పెట్టుకుంటే మెడజ వాళ్ళు నొప్పులు వస్తుంది.
వస్తున్నాయా?
అందుకు అందువల్ల.
చేస్తావా మరి? తాంబూలం తింటావా?
తాంబూలం తినేదా?
తినాలా? తింటావా? వాళ్ళు ఇస్తారులే. ఇదిగో అక్కడికి వెళ్ళమ్మా, ఈ తాంబూలం ఇస్తారు.
తను ఏంటంటే తెలియదు కాబట్టి.
కృష్ణకుమారి. 1, 17, 34, 36, 21. చెప్పమ్మా, ఎట్లున్నారు? బాగుందని చెప్పారు మొన్న, ఇవాళ?
ఒకసారి నేను ఇక్కడ ఇటుగా నొప్పి వస్తుందండి.
ఏవేవి బాగున్నాయి? మోషన్ ఫ్రీ అవుతుందా?
అవుతుంది.
కొంచెం ఒంట్లో ఓపికగా వచ్చిందా?
అవును.
బాగా పని చేసుకుంటున్నావా ఇంట్లో?
చేసుకుంటున్నా.
లక్ష్మీకుమారా, అనంతలక్ష్మి నువ్వు.
ఎట్లున్నారమ్మా?
ఈరోజు కొంచెం పెయిన్ తేడా వచ్చింది. ఇంకా నేను చెప్పాను కదా వెన్నుపూస నొప్పి అని. ఫస్ట్ నడుము నొప్పి
ఐసాలు చేసావా? ఇవాళ కూడా ఐసాలు చేయమ్మా. ఇవాళ చేసి వెళ్ళిన తర్వాత మూత్రం పోసుకున్నప్పుడు ఇక్కడ జల్లెడ లాంటిది పెట్టుకో, జల్లెడ లాంటిది పట్టుకో, జల్లెడలో పోయి లోపల ఉన్న రాయి బయటకు వచ్చిందంటే ఇవాళ 5 సార్లు చేయి, రేపు సాయంత్రం కూడా 5 సార్లు, 5 సార్లు రేపు సాయంత్రం రాస్తారు. 10 సార్లు చేయాల్సి రేపు పొద్దున్న రాస్తారు, 2 పూటలు.
రెండు పొట్లు అంటే ఇక్కడికి వచ్చేది రెండు పొట్లు అంటే సరే.
నేను చేస్తానేమో నీకెందుకు?
ఆచరణ వాళ్ళకి ఎట్లనే పడిపోయింది మూత్రంలో రాళ్ళు.
అది అక్కడ నొప్పి లోపల ఉన్నా చాలా ఫ్రీ వచ్చేసింది ఆ పాయింట్.
కిందికి దిగుతుందా లెక్క.
చాలా ఫ్రీ. అసలు ఇక్కడ నుంచి వేసి వెళ్ళేటప్పుడు నాకు చాలా ఫ్రీ వచ్చేసింది ఆ పాయింట్. నాకు రోజు నేను చూస్తున్నా కదా, నేను నొప్పి నేను లాస్ట్ ఒక్కదా నేను కూర్చొని నా పెట్టి నేను పే చేసుకుని వెళ్ళిపోయాను.
8 సార్లు చేయమని ఇవాళ.
ఈరోజు నేను గ్యాస్ నా నడుము నొప్పులని ఇచ్చాను. నాకు అసలు కాకపోతే అది నడుము నొప్పి వెన్నుపూస నొప్పి నాకే అర్థం కాలేదు ఫస్ట్.
జనజల మురళి చెప్పండి, మీరు వచ్చారా? 58, 34, ఎట్లుందండి?
అయితే ఇన్ని రోజులు నేను చేస్తున్నా, నిన్న మాత్రం గురువు గారికి నాకు నొప్పి తగ్గట్లేదండి, నాకు ఈ సెంటర్ పాయింట్లో వస్తుందండి అని, ఎందుకోసం నొప్పి అది నాకు తెలియట్లేదండి అన్నారు.
నిద్ర పడుతుందా? మీరే
అని నిన్న గురువు గారు ఆ మూత్రపిండం దగ్గర ఆ సమస్యకి చేయమన్నారు. అది నిన్న 5 సార్లు చేసినాక అసలు ఆ పాయింట్లో చాలా ఫ్రీ వచ్చేసింది,
అన్నీ చేయండి.
పెయిన్ తగ్గింది అంటున్నారు.
నాకు తగ్గింది అసలు ఫ్రీ. ఆ పాయింట్లో ఫ్రీగా ఉంది ముందు.
శ్రీ గురుభ్యో నమః.
నమః.
శ్రీధాత్రే నమః. మలబద్ధకం అనేది ఇవాళ 90% మంది ప్రజలని వేధిస్తున్న సమస్య. అన్ని రకాల రోగాలకి మూల కారణం మలబద్ధకం. మనకు ఉదయం పూట విరోచనం సాఫీగా కాకపోతే దానివల్ల ఆకలి మందగిస్తుంది, అజీర్తి మొదలవుతుంది, గ్యాస్ ప్రాబ్లము, ఎసిడిటీ వస్తాయి, నోటిలో పొక్కులు అట్లాంటివి ఏర్పడతాయి, మొహం మీద పొక్కులు ఏర్పడడం కానీ విటమిన్ లోపం కానీ ప్రధానమైన కారణం మలబద్ధకం. ఈ మలబద్ధకం అనేది మనిషి యొక్క శరీరంలో నుండి పురీషనాళం దగ్గర ఉండేటువంటి సమస్య. దాన్ని ఇంగ్లీషులో రెక్టమ్ అంటారు. మనకు వేదంలో గణపతి అథర్వ శీర్షమని మహాగణపతి గురించిన ఒక స్తోత్రం ఉంటుంది. దాంట్లో ఏమని చెప్తారంటే, త్వం మూలాధారే స్థితోసి నిత్యం ఓం లం నమస్తే గణపతయే అంటే గణపతి మూలాధారానికి అధిష్టాన దేవత. గణపతి యొక్క బీజము లంబీజం. లంబీజం అంటే పృథ్వీతత్వంతో కూడుకున్నది. ఈ పురుషనాళంలో ఏర్పడే మలబద్ధకము గణపతిని స్మరించడం వలన తగ్గుతుంది అనేది ఆ వేద మంత్రంలో చెప్పారు. ఇక రెండో విషయం ఏమంటే, మనకు చిన్న ప్రేవు అనేది ఉంటుంది. ఆ చిన్న ప్రేవులో మనం తిన్న ఆహారం జీర్ణమవుతుంది. జీర్ణమైన ఆహారాన్ని చిన్న ప్రేవు పీల్చుకొని శరీరం లోపలికి పంపిస్తుంది. అలా జీర్ణంగానే ఆహారంలో గనక నీళ్ల స్థాయి, నీళ్ల యొక్క శాతం తక్కువైతే అప్పుడు మలబద్ధకం ఏర్పడుతుంది. కనుక మలబద్ధకం పోవడానికి శరీరంలో ఆ నీళ్ల యొక్క శాతాన్ని, స్టూలు మలంలో నీళ్ల శాతాన్ని పెంచాలి. నీళ్లకు అధిష్టాన దేవత వరుణదేవుడు. అందువల్ల వరుణదేవుడితో మనం ఈ ప్రక్రియ జోడిస్తాము. మూడోది, చిన్న ప్రేవు అనేది ఒక సర్పంలాగా ఉంటుంది. చూడటానికి చిన్నదన్నప్పటికీ దాన్ని విస్తరిస్తే ఒక సర్పంలాగా చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ మలబద్ధానికి మనం జోడించే వాటిలో మూడో దేవుడు నాగదేవత. గణపతి, నాగదేవత, వరుణదేవుడు, వీళ్ళ ముగ్గురిని కలిపి మనం ఈ ప్రక్రియ తయారు చేశాం. వరుణదేవుడి సంఖ్య 12. ఎందుకంటే ఉదయం నుంచి సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం దాకా ఈ ప్రపంచానికి అధిపతి సూర్యుడు. సూర్యాస్తమయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం దాకా ఈ ప్రపంచానికి అధిపతి వరుణదేవుడు. రోజుకి 24 గంటలు కాబట్టి సూర్యుడికి 12 గంటలు, వరుణదేవుడికి 12 గంటలు. అందువల్లనే మనకున్నటువంటి సంవత్సరంలో 12 మాసాలు ఉంటాయి. సూర్యుడి యొక్క గమనం 12 కాబట్టి 12 మాసాలు, 12 రాసులు. అదేవిధంగా వరుణదేవుడు 12 రాసులు. వరుణదేవుడి సంఖ్య 12. అందువలన ఈ మూడింటిని కలుపుకొని మన మలబద్ధకానికి తయారు చేసిన ఒక సులువైన ప్రక్రియ ఏమిటంటే, ఉదయం స్నానం చేసి ఈ విధంగా తూర్పు వైపు నిలబడాలి. ఒక చిన్న గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. 50 ml నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. నీళ్లు తీసుకోవాలి. దానిపైన అది ఎడమ అరచేతిలో పెట్టుకోవాలి. దానిపైన కుడి అరచేయి పెట్టాలి. కుడి అరచేయి పెట్టి ఓం నాగదేవతాయై నమః అని 12 సార్లు అనాలి.
ఓం నాగదేవతాయై నమః, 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 ఓం నాగదేవతాయై నమః.
ఈ విధంగా 12 సార్లు స్మరించిన తర్వాత ఆ నీళ్లు తాగాలి. మళ్ళీ అదేవిధంగా ఇంకోసారి ఇదే ప్రక్రియ చేయాలి. ఇంకొంచెం తక్కువ నీళ్ళు ఇచ్చినా పర్వాలేదు. మళ్ళీ 12 సార్లు ఈ మంత్రం చదవాలి.
ఓం
12 సార్లు ఆ మంత్రాన్ని చదువుకొని ఆ నీళ్లు తాగాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇవాళ ఇబ్బంది ఏమి ఉండదు. అంటే మధ్యలో మనం ఆఫీస్కి వెళ్ళిన సమయంలో విరోచనానికి వెళ్ళాల్సిన అవసరమేమి రాదు. రేపు పొద్దున ఉదయం లేచిన వెంటనే విరోచనం సాఫీగా అవుతుంది. కనుక ఎవరైనా సరే నిస్సంకోచంగా ఈ ప్రక్రియ చేసుకొని మలబద్ధకం అనే సమస్య లేకుండా హాయిగా ఉండవచ్చు. స్వస్తి.
నా పేరు అమర్లింగం అండి. నాకు మలబద్ధకం ఉంది. అయితే ఫస్ట్ 2 రోజులు మాత్రం నాకు ఫ్రీ కాలేదు. తర్వాత గురువుగారిని అడిగితే 3 టైమ్స్ చేయమన్నారు. 3 టైమ్స్ చేసిన తర్వాత తేడా కనపడుతుంది.
మంచిగానే ఉంది.
ఇప్పుడు పొద్దున కూడా సాఫీగా విరోచనం అవుతుందా?
మంచిగానే ఉంటుంది ఇప్పుడు.
మీరే ఊరు మీది?
ఇక్కడే రెంటచింతల. రెంటచింతలండి.
స్వస్తి.
అమ్మ.
ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు, బ్రహ్మార్పణమస్తు.
నా పేరు ఏచూరు లక్ష్మీపతి. నేను ఒక 5 రోజులు చేస్తున్నాను మలబద్ధకం. బాగానే ఉంది. విరేచన సాఫీగా అవుతుంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మలబద్ధకం బాగా ఎక్కువ ఉంటే కనుక, అంటే ఎక్కువ రోజుల పాటు మలబద్ధకంతో బాధపడుతున్న వ్యక్తికి దాని తర్వాత వచ్చే సమస్య ఏంటంటే ఈ పైల్స్, మొలలు అనే సమస్య. అంటే సాఫీగా విరోచనం కాని కారణంగా మనిషి ఆ విరోచనం అవ్వటం కోసం ముక్కుతుంటాడు. అంటే మన యొక్క పురుషనాళం మీద విపరీతమైన ఒత్తిడి కలగజేస్తుంటారు. ఆ ఒత్తిడి కలగజేస్తున్న కారణంగా పురుషనాళంలో నుండి మెత్తని కండరాలు మొలలుగా బయటకు వస్తుంటాయి. అవి బయటకు వచ్చిన కారణంగా విరోచనం సాఫీగా అవదు. ఆ విరోచనం బలవంతంగా మనం విరోచనం చేస్తున్నందువల్ల ఆ మెత్తటి కండరాలు, ఆ లోపల ఉండే మెత్తటి చర్మము ఆ మలబద్ధకం దానికి గట్టిదనానికి పగిలిపోతుంటుంది. అది పగిలి రక్తం కారుతుంటుంది. రక్తం కారితే వచ్చే నష్టం ఏంటంటే ఆ రక్తంలో ఈ మలం ఎక్కువలో ఉన్నటువంటి బ్యాక్టీరియా క్రిములవన్నీ ఆ రక్తం ద్వారా ప్రవేశించి దాని తర్వాత అది ఫిస్ట్ లాగానో ఫిషర్స్ గానో విపరీత. ఈ తమలపాకు మనం తెలిసి తెలియకుండా సూర్యుడికి కానీ గణపతికి కానీ మనం ఏదన్నా పొరపాటు చేస్తుంటే, అపచారం చేస్తుంటే ఆ అపచారాన్ని క్షమించమని అడుగుతున్నట్లు లెక్క. ఇప్పుడు తమలపాకు పెట్టాం. ఈ తమలపాకు పైన ఒక అరటిపండు పెట్టాలి. ఈ అరటిపండు మనలో వచ్చిన పైల్స్కు ప్రతీక. ఈ పైల్స్ కూడా అరటిపండు లాగా చాలా మృదువుగా ఉంటాయి. అరటిపండు ఎంత మృదువుగా ఉంటుందో అంత మృదువుగా ఉంటుంది. పైగా అరటి చెట్టు అనేది బురదలోనే మొలుస్తుంది. అరటి చెట్టు మెట్ట ప్రాంతాల్లో ఉండదు, తడి ప్రదేశంలోనూ మొలుస్తుంది. ఈ తడి ప్రదేశంలో మొలిచే ఈ అరటి పండు మన శరీరంలో ఆ బురదగా ఉండేటువంటి పురుషనాళంలో వచ్చే పైల్స్కి ప్రతిరూపం. ఇలా పెట్టిన తర్వాత దీని మీద ఒక 5 తెల్లటి పూలు పెట్టాలి. ఇక్కడ ఉన్నాయమ్మా, తీసుకో. ఈ మొలలు అనేది మనం దాన్ని శాంతింపజేయాలి. మొలలు పెరుగుతున్న కొద్దీ మనకు సమస్య ఎక్కువ. వాటిని లోపలికి వాటంతట అవే అణిగిపోయేట్టు చేయడం అనేది ఈ ప్రక్రియలో ప్రథమ భాగం. కాబట్టి 5 తెల్ల పూలు పెట్టాలి. 5 పంచభూతాలకి ప్రతీక. 5 తెల్ల పూలు పెట్టారు. ఇప్పుడు దానికి నమస్కారం చేసుకొని ఆ అరటి పండుని ఎండకు నైవేద్యం పెట్టాలి. 5 సార్లు చేయి చూపిస్తే ఎండకు నైవేద్యం పెట్టినట్లు అవుతుంది. ఇక్కడ మంత్రం ఏమి లేదు, 5 సార్లు చేయి చూపిస్తే సరిపోతుంది. దీని తర్వాత పైల్స్ తగ్గి విరోచనం కూడా సాఫీగా కావాలి. అందుకోసం మళ్ళీ ఒక అరిటాకు, దానిపైన మళ్ళీ ఒక మట్టి మూకుడు పెట్టాం. ఇప్పుడు ఎండకు నమస్కారం చేసి చెంపలేసుకొని ఒక గుంజి తీసి ఒక గరిటె నీళ్లు ఆ మూకుడులో పోయాలి.
మరలా ఎండకు నమస్కారం. ఒక చెంబు వేసుకుని గుంజి తీయడం, మళ్ళీ ఒక గరిటె మూకు నీళ్లు ఆ మూకుల్లో పోస్తాం. ఈ విధంగా 12 సార్లు చేయాలి. అది అయిపోయిన తర్వాత దాన్ని అట్లా వదిలేయటమే. మళ్ళీ మరుసటి రోజు పొద్దున రావడం, స్నానం చేసిన తర్వాత ఆ మూకుల్లో నీళ్లు పారబోయటం, అరటిపండు కూడా ఎండలో పారేయటం, మళ్ళీ ఈ ప్రక్రియ చేయటం. ఈ విధంగా చేస్తే ఎక్కువలో ఎక్కువగా 7 రోజుల్లో మళ్ళీ ఈ మొలలు అనేవి తగ్గిపోతాయి. 5 రోజులకే మొలలో ఉండే ఉధృతి తగ్గుతుంది. 7వ రోజు చేసేసరికి మొలలు అనేది ఇంకా లేకుండా ఉంటాయి. ఇది ఈ ప్రక్రియ యొక్క మహాత్యం. దీంట్లో 12 లెక్క పెట్టుకోవాలి సరిగ్గా. మలబద్ధకానేమో నీళ్లు తాగాం, ఇవేమో పెద్ద సమస్య కాబట్టి మూకుడులో నీళ్లు పోస్తున్నాం. ఇక్కడ మూకుడు కూడా మన యొక్క శరీరానికి ప్రతీక. 12 లెక్క పెట్టుకోవాలి. 11 చేసినా 13 చేసినా ఫలితం రాదు. స్వస్తి. ఏమో ఎన్ని రోజులుగా చేస్తున్నారు మీరు?
నేను 5 రోజులు. నాకు తెల్లారికే రిలీఫ్ వచ్చింది.
ఎట్లా ఉందమ్మా చెప్పండి?
బాగుందండి.
గట్టి.
బాగుందండి. నాకు తెల్లారి నుంచే తేడా వచ్చింది.
రెండో రోజు నుంచి ఆమెకి తేడా వచ్చింది. స్వస్తి. ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగా పార్వతి. ఏమి తినక్కర్లా, మన ఎండకు పెట్టేసాం, ఎండకు వదిలేసాం.
ఎండకు వదిలేసి.
ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.
ఈ రోజు వీడియోలో మనం మలబద్ధకం మరియు మొలలు తగ్గించుకోవడానికి ఏం చేయాలి అనేది తెలుసుకున్నాం. రేపటి వీడియోలో ఉద్యోగాభివృద్ధి మరియు వ్యాపారాభివృద్ధి ఎలా చేసుకోవాలి, దోమలు కుట్టకుండా ఏం చేయాలి, అలాంటి విషయాల గురించి రేపు తెలుసుకుందాం.